నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఆస్క్ manthena అనే అంశం ద్వారా ప్రేక్షకులందరూ కూడా joint pains గురించి మాట్లాడమని అడుగుతున్నారు.
అయ్యా. ఓహో.
మరి joint pains అన్నవి ఎందుకు ఎక్కువగా వస్తూ ఉంటాయి, అసలు దానికి కారణాలు చెప్తాము ఫస్ట్.
రెండు రకాల నొప్పులు ఉంటాయండి. కేవలం మోకాళ్ళ నొప్పుల్ని ఒక భాగమే పెయిన్ ఎక్కువ మందికి ఉంటుంది సహజంగా.
అవును.
ఇది కామన్గా ఏజ్ 40-50 ఏళ్ళు దాటిన దగ్గర నుంచి ఇక ముసలివారిలోపు అందరికీ 100కి 99 మందికి మోకాళ్ళ నొప్పులు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి.
ఉంటుంది. అవును.
ఇక రెండవ రకం ఏంటంటే ఈ మోకాళ్లతో పాటు అసలు అది లేకపోయినా ఇక ఇతర జాయింట్స్ అనేది ఎక్కడ ఉన్నాయి అనేది వాళ్ళకి తెలియదు సహజంగా.
అవును.
నొప్పులు వచ్చేసరికి ఎక్కడెక్కడ జాయింట్లు ఉన్నాయని బాగా తెలుస్తాయి. మల్టిపుల్ joint pains అన్నమాట. ఇది రెండవ రకం. ఇదేంటంటే ఈ వేళ్ల దగ్గర, ఇక్కడ ఇక్కడ, పాదాలు గుత్తి భాగంలో, ఇక అన్ని భాగాల్లో పెయిన్స్ తెలుస్తుంది. ఈ మల్టిపుల్ joint pains అనేది ఏజ్ రాకుండా అంటే 9-10 ఏళ్ళకి నుంచి కూడా మొదలవుతాయి, చిన్న ఏజ్ నుంచి కూడా.
ఓకే.
సహజంగా 50-60 లోపు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి ఈ Multiple joint pains.
ఉంటాయి. Okay.
60, 65, 70 దాటాక ఈ రావు సహజంగా. ఈ లోపు వచ్చే సమస్య ఇది.
ఓకే.
ఇది కొద్ది మందికి వస్తే 100కు ఒక 10-15 మందికి. ఈ మోకాళ్ళ నొప్పులు అనేది ఎక్కువ మందికి వచ్చే జబ్బు ఇది. ఈ రెండు వేరు వేరు రెండు రకాల నొప్పులు.
ఓకే. అయితే డాక్టర్ గారు, మరి ఇతర జబ్బుల నుంచి ఈ జబ్బులు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఈ నొప్పులు, లేదంటే స్వతహాగా ఎటువంటి జబ్బు లేని వాళ్ళకు కూడా joint pains అనేవి వస్తూ ఉంటాయా?
మల్టిపుల్ జాయింట్స్ అంటే అనేక రకాల జాయింట్స్లో పెయిన్ రావటాన్ని మల్టిపుల్ joint pains అంటారు కదా. ఇవి రావటానికి మన శరీరంలో యూరిక్ యాసిడ్ ఎక్కువైనా రావచ్చు. అంటే యూరిక్ యాసిడ్ అనేది వ్యర్థమైన యాసిడ్ బయటికి పోక లోపలే జాయింట్స్ అందులో నిలవ ఉండి అది పేరుకోవటం వల్ల ఆ భాగంలో ఇన్ఫ్లమేషన్ వచ్చి ఎరుపు వచ్చి వాచిపోయటం వస్తాయి అన్నమాట. ఇది ఒక రకం. ఇది ఈ వేళ్ల దగ్గర, కాళ్ళ వేళ్ల దగ్గర, ఇంకా నిదానంగా కొన్ని ఇతర జాయింట్స్లో కూడా పేరుకొని పెయిన్ వస్తుంది.
ఓకే.
ఇది నాన్ వెజిటేరియన్ ఎక్కువ తినే వాళ్ళలో బాగా కనపడే సమస్య అని చెప్పొచ్చు.
సమస్య. ఓకే.
ఇక రెండవ ముఖ్యమైన కారణం తీసుకుంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల ఈ మల్టిపుల్ జాయింట్స్ ఇన్వాల్వ్ అయ్యి డ్యామేజ్ అయ్యి పెయిన్ రావడం అనేది జరుగుతుంది అనమాట. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్లో రొమటాయిడ్ ఆర్థరైటిస్, ఇది 9-10 ఏళ్ల పిల్లల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక వాళ్ళకి అన్ని జాయింట్స్, బాడీలో ఉన్న జాయింట్స్ మొత్తం, అంటే కొన్ని జాయింట్సే మనకు తెలుస్తాయి, ఇక్కడ కూడా పెయిన్, ఇక్కడ కూడా జాయింట్ ఉందన్నమాట అని తెలుస్తుంది అనమాట వాళ్ళకి.
అవును.
అంటే బెండ్ అవ్వదు కానీ జాయింట్లు ఉంటాయి, అందుకని అట్లా అన్ని జాయింట్స్ ఇన్వాల్వ్ అవుతాయి.
అవును.
సోరియాటిక్ ఆర్థరైటిస్ ఇట్లా అన్ని జాయింట్స్లోనూ వచ్చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే యాంకిలైజింగ్ స్పాండిలోసిస్, ఇందులో కూడా జాయింట్స్ ఇన్వాల్వ్ అయ్యి పెయిన్లు వస్తుంటాయి. ఇది ముఖ్యంగా స్పైనల్ కార్డు ఆ భాగాల్లో జాయింట్స్లు ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
ఇంకా కొంతమందికి SLE అని ఆటోఇమ్యూన్ డిజార్డర్, ఇందులో కూడా కొంతమందికి జాయింట్స్ కూడా ఇతర భాగాలతో పాటు జాయింట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతుంటాయి కొంతమందికి.
ఓకే.
ఇట్లాంటి కారణాలు ఉంటాయి సహజంగా. దీంతోపాటు కొంతమందికి vitamin d లోపం వల్ల calcium ఒంటికి పట్టక ఎముకల యొక్క టెక్స్చర్ అంతా కూడా కొంచెం వీక్ అయిపోయి కొన్ని రకాల ఇన్ఫ్లమేషన్ జాయింట్లో ఎక్కువైపోయి పెయిన్స్ కూడా కాస్త మల్టిపుల్ జాయింట్స్లో పెయిన్స్ వాళ్ళకి సెన్సేషన్ ఎక్కువ తెలియటం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఇలాంటి అనేక కారణాలు మల్టిపుల్ జాయింట్స్ ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు మాత్రం నొప్పి తెలియటానికి అవకాశం ఉంది.
మరి డాక్టర్ గారు, అసలు joint pains అన్నవి ఎందుకు వస్తాయి అంటే జాయింట్ దగ్గర ఏమవుతుందంటారు నొప్పి రావడానికి కారణం?
ఆ జాయింట్ భాగాల్లో ఇన్ఫ్లమేషన్ రావటం జరుగుతుంది సహజంగా. ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల అక్కడ కొంత రెడ్నెస్ రావటం, నీరు అదనంగా చేరటం. ఇన్ఫ్లమేషన్ వచ్చినప్పుడు నీరు చేరుతుంది, నీరు చేరినప్పుడు స్వెల్లింగ్ వస్తుంది, మూమెంట్ స్టిఫ్ అయిపోతుంది, రిస్ట్రిక్షన్ ఎక్కువ ఉంటుంది.
అప్పుడు స్వెల్లింగ్ కూడా వస్తుంది ఆటోమేటిక్. అవును.
అంటే కదపటానికి కూడా కొద్దిగా అసౌకర్యం ఉంటుంది, కదపలేము.
అవును, నొప్పి వల్ల కూడా కదపలేరు,
సహజంగా ఆ భాగంలో కొంచెం కండరాలు కూడా టైట్గా అనీజీగా ఉండటం జరుగుతుంది. జాయింట్ మూవ్ చేయాలన్నా ఈ భాగాలు కూడా అట్లా బిగిసిపోయినట్టు జరుగుతుంటాయి.
బిగిసిపోవడం వల్ల అలా అనిపిస్తుంది. ఓకే.
ఇలాంటివన్నీ ఎక్కువగా మార్పులు కనపడుతూ ఉంటాయి అన్నమాట.
మరి డాక్టర్ గారు, ఇప్పుడు మీరు joint pains గురించి మాట్లాడుతున్నారు, ఇన్ని జబ్బుల గురించి చెప్పారు. చూసే ప్రేక్షకుల్లో చాలా మంది అమ్మో మోచే నాకు కూడా నొప్పి వస్తుందండి, వేలు నాకు కూడా నొప్పి వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. మరి ఏ స్టేజ్లో టెస్ట్ చేయించుకోవాలి అని మనం పరిగణించవచ్చు అంటారు?
సహజంగా మనకి టెస్ట్ చేయించుకోవాల్సిన వాళ్ళు యూరిక్ యాసిడ్ ఒకటి, ఇది ప్రధానంగా యూరియా, యూరిక్ యాసిడ్ టెస్ట్లు చూసుకోవాలి ఫస్ట్.
ఓకే.
నెక్స్ట్ చూస్తే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి ఎక్కువగా joints involvement RA factor test చేయించుకోవాలి.
ఓకే.
సిఆర్పి అంటారు, సి రియాక్టివ్ ప్రోటీన్ ఒకటి, ఇట్లాంటిది ఎక్కువ చేయించుకోవాలి.
అవును.
వీటితో పాటు యూరిన్ అనాలిసిస్ ఒకటి, అట్లాగే ఈఎస్ఆర్ టెస్ట్. ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కోసం యాంటీ న్యూక్లియర్ యాంటీబాడీ అని ఈ టెస్ట్.
ఓకే. ఓకే.
ఆటోఇమ్యూన్ డిజార్డర్ వల్ల మల్టిపుల్ జాయింట్స్ ఇన్వాల్వ్ అయి పెయిన్ వస్తున్నదంటే ఇక అది క్రానిక్ డిసీజ్ కింద తెలిసిపోతుంది అనమాట.
ఓకే.
సహజంగా మనకి ఎక్కువ మందికి మల్టిపుల్ జాయింట్స్ అనేవి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్లో భాగమే.
భాగం.
అందుకని ఇవన్నిట్లో బ్లడ్ రిపోర్ట్స్లో తేడాలుంటే కంపల్సరీ సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ని సంప్రదించి వాళ్ళ అడ్వైజ్ మీద ఇక మెడికేషన్ ట్రీట్మెంట్స్కి వెళుతుంటారు.
ఓకే.
ఇక మన పద్ధతులు అయితే ఇక మనం ఎప్పుడు చెప్పినట్టు చేస్తే పూర్తిగా నెగిటివ్ వస్తాయి. 100% కంప్లీట్ joint pains మొత్తం పోతాయి.
పోతాయి. ఓ.
ప్రపంచంలో దీనంత బెస్ట్ ఇంకోటి లేదు, కానీ మనం చెప్పేదానంత కష్టం మరొకటి లేదు.
ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ అంత స్ట్రిక్ట్గా.
ఇంత ఫలితం ఇంకోటి రాదు. ఎందుకంటే నోరు కట్టుకోవాలి కదా, మనకు మాటలు కాదు కదా, మందు మింగటం అంత సులభం కాదు కదా naturopathy. కానీ ఈ టెస్టులు చూసుకోవటం మంచిదమ్మా.
ఓకే.
ఏమాత్రం 4-5 జాయింట్స్ అక్కడక్కడ పెయిన్ వస్తున్నాయంటే కంపల్సరీ ఇలాంటి గుర్తుపెట్టుకు చేయించుకోండి. కొంచెం ముందే కనిపెట్టేస్తే ఏదోలే కాస్త నీరసం వల్ల నొప్పులు వస్తున్నాయిలే, ఏదో పెయిన్ కిల్లర్స్ గెంటేయటం కరెక్ట్ కాదు. టెస్ట్ చేయించి చూసుకోవటం మంచిది.
అయితే డాక్టర్ గారు, రేర్గా వచ్చే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కంటే కూడా ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటివి చాలా సర్వసాధారణంగా అందరికీ వచ్చేస్తున్నాయి. మరి వీళ్ళందరూ కూడా ఇలా joint pains ఉన్న వాళ్ళు ఎలాంటి ఆహారాల్ని అస్సలు ముట్టుకోకూడదు అంటారు?
సాల్ట్ ఉన్న ఆహారాలు, సాల్ట్ ఎక్కువ ఉన్న ఆహారాలు కంప్లీట్ బ్యాన్ చేయాలి.
ఉప్పు ప్రథమ శత్రువు. ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కే సాల్ట్ మానితే నెగిటివ్ అవుతాయి అవి. అందుకని జాయింట్ ఇన్ఫ్లమేషన్ అంతా సాల్ట్ మానితే ఎంత స్పీడ్గా తగ్గుతుందో.
ఓకే.
అసలు 10-15 రోజుల్లో నొప్పులు తగ్గటం స్టార్ట్ అవుతాయండి. నెల నెల 20, 10%, 15% చొప్పున తగ్గిపోతూ వచ్చేస్తుంది. 3-4 మంత్స్, 5 మంత్స్లో 80-90% అసలు పెయిన్ కిల్లర్ స్టెరాయిడ్ అక్కర్లేక అంత రిజల్ట్ వచ్చేస్తుంది.
తగ్గిపోతుంది.
ఫస్ట్ సాల్ట్ ప్రథమ శత్రువు. ఇక వీటికి ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి బాడీ మళ్ళా నార్మల్ స్టేజ్కి వెళ్ళి రాంగ్ డైరెక్షన్లో ఫైటింగ్ చేయటాన్ని ఆపాలి అంటే లైఫ్ స్టైల్ మారాలి. లైఫ్ స్టైల్లో డైట్లో రా ఫుడ్ ఎక్కువ తినాలి. అంటే నేచర్ ఇచ్చిన ఆహారం ఎక్కువ తింటే వీళ్ళకి ఎక్కువగా జింక్ ఎక్కువ కావాలి, calcium ఎక్కువ కావాలి, విటమిన్ సి ఎక్కువ కావాలి.
ఓకే.
ఈ ఫైటింగ్ చేయడానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి ఈ మూడు బాగా కావాలి. ఇక వీటితో పాటు ఇక యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్ ఎక్కువ ఉండే ఆహారాలు, పోషకాలు ఉండే కాస్త ఫ్రూట్స్, నట్స్, స్ప్రౌట్స్ ఇట్లాంటివి బాగా తీసుకోవాలి. వీళ్ళకి calcium బాగుండాలి, ఐరన్ బాగుండాలి, vitamin d బాగుండాలి. ఇవి చూసుకోవాలి ప్రధానంగా.
ఓకే.
ఇవన్నీ లోపించినప్పుడు vitamin d tablet తీసుకోవటం, calcium కి నువ్వులుండ ఆకుకూరలు బాగా తీసుకోవటం, ఇతర పోషకాలు అన్నీ అందేటట్టు మనం చెప్పే ఆహారాలు ఉన్నాయి కదా.
అవును,
అంటే రోజుల్లో ఉదయము సాయంకాలము వండకుండా న్యాచురల్ ఫుడ్ తినటం అనేది ఇలాంటి వారికి చాలా ఉత్తమం.
మంచిది.
ఎందుకండి అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారం మన శరీరానికి మ్యాచింగ్ ఆహారం. మ్యాచ్ కాని వేసేసి ఘర్షణ వాతావరణం తీసుకొచ్చి జబ్బులు కలిగించుకుని ఇంకొక ఉపశమనానికి ఏదో పెయిన్ కిల్లర్లో వాడుతున్నాం మనం.
అవును.
నేనేమంటాను, ఏది కోరుకుంటున్నదో అది ఇవ్వండి, ఏది వద్దంటున్నదో దాన్ని మానేసేయండి.
ఓకే.
ఘర్షణ వాతావరణం లేదు, ఫ్రిక్షన్ లేకపోతే జబ్బు లేదు.
అవసరం లేదు.
అందుకని దాని నుంచి బయటపడటానికి సింపుల్ ఈక్వేషన్, డ్యామేజ్ చేసేది జాయింట్స్ని ఇన్ఫ్లమేషన్ కలిగించేది సాల్ట్, అది మానేయండి.
అవును.
ఇన్ఫ్లమేషన్ మీద ఫైట్ చేసి తగ్గించడానికి మళ్ళీ రివర్స్ రాంగ్ డైరెక్షన్లో వెళ్లకుండా కరెక్ట్ డైరెక్షన్లో పనిచేయడానికి ఉండేది న్యాచురల్ డైట్. అందుకని 70% న్యాచురల్ ఫుడ్ తింటాం అంటే మార్నింగ్ ఈవినింగ్ వండకుండా జ్యూసులు, నట్స్, స్ప్రౌట్స్, ఫ్రూట్స్ ఇలాంటివి తీసుకోవటం.
ఓకే.
ఉడికిన ఆహారం మనం తిన్న సాల్ట్ లేకుండా మనం చూపించేట్టు తినమనండి. అందుకని ఆ స్టెరాయిడ్స్ వాడినందుకు ఇమ్యూనిటీ మీద ఇంకా ఎఫెక్ట్ అయ్యి ఇంకా ఇమ్యూనిటీ ఇంకా డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
అసలే ఇమ్యూనిటీ సరైన డైరెక్షన్లో పనిచేయక వచ్చిన జబ్బు స్టెరాయిడ్స్కి ఇంకా గాడి తప్పేస్తుంది. అది ఒకటే గుర్తు, మూలిగే నక్క మీద తాటికాయ పట్టం వాడటం అనేది తప్పదిక.
ఓకే. ఇలాంటి జబ్బులకి స్టెరాయిడ్స్ వాడడం అంటే. ఓకే.
కానీ మారటం బెస్ట్ పరిష్కారం.
విన్నారు కదండి, మరి డాక్టర్ గారు చెప్పినట్టుగా ఇలాంటి joint pains అన్నవి అసలు ఎందుకు వస్తున్నాయో ఫస్ట్ దానికి కారణం తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఒకవేళ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ వల్ల వస్తున్నట్లయితే కనుక ఎలాంటి ఆహార నియమాలు పాటించాలో డాక్టర్ గారు చెప్పారు. ఒకవేళ అలాంటి డిజార్డర్స్ కాకుండా మన లైఫ్ స్టైల్ వల్ల లేదంటే తినే ఆహారం వల్ల ఇలాంటి నొప్పులు వస్తున్నట్లయితే కనుక వాటిని రెండింటిని సెట్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి ఈ విజ్ఞానాన్ని మీరందరూ కూడా ఉపయోగించుకోండి.